నేను ఎంత చదివినా నాకు అర్థం కావట్లేదు, నాకు జ్ఞాపశక్తి ఉండట్లేదు, నాకు భయంగా ఉంది, నాకు భయంగా ఉంది, నాకు భయం భయం భయం. నిజమేగా, ఎంత భయమో ఈ కాల పిల్లలకి. ఎగరమంటే తల్లిదండ్రుల మీద ఎగురుతారు కానీ ఏమండి ఈ కాల పిల్లలు నిజమేగా. కూతంత అదేదో ఇది పది సంవత్సరాల నుంచి పదహారు సంవత్సరాల లోపు ఉన్న ఆడపిల్లలకి కంపల్సరీ హెచ్పివి అంతేనా వ్యాక్సిన్ వేయించమని స్కూల్స్లో చెప్తున్నారు. ఎందుకంటే క్యాన్సర్లు పది రకాల క్యాన్సర్లు రాకుండా ఉంటాయని హెచ్పివి అనే వ్యాక్సిన్స్. ఆ వ్యాక్సిన్ వేయించడానికి సాయంకాలం తీసుకువెళ్ళ జెస్సీని. ఇంటి దగ్గర నుండి కారులో ఏసీ తిరుగుతూనే ఉంది కానీ చెమటలు కారుతూనే ఉన్నాయి. ఏంటి చెమటలు పట్టినాయి అంటే భయం వేస్తుంది, పొడుస్తారుగా. ఏంటి కూత అంత దానికి, అది వ్యాక్సిన్ అంటేనే కూత అంత, పెద్ద సూది కాదు చిన్న సూది కాదు. నేను అంటాను, ఈరోజు మనిషి జీవితంలో మనిషి జీవితంలో భయం పైకి గాంభీర్యంగా కనబడుతున్నా ఏమండి, ఈరోజు మనిషి జీవితంలో భయం, ఆర్థిక విషయాల్లో భయం, కుటుంబ విషయాల్లో భయం, ఆరోగ్య విషయాల్లో భయం, ఫ్యూచర్ విషయమైన ఒక భయం, ఆందోళన. నీకు ఏది మెట్టగా ఉందో ఈ రాత్రి నా ప్రభు దాన్ని సమభూమిగా చేయునుగాక. దేని విషయంలో భయపడుతూ ఈ రాత్రి ఇక్కడికి వచ్చావో దానిని నా ప్రభు సమభూమిగా చేసి నిన్ను నన్ను మనందరినీ ప్రభు నడిపించునుగాక. గట్టిగా స్తోత్రం చెప్పండి. ఏ సమస్య నీకు మెట్టగా నువ్వు ఎక్కలేని స్థితిలో, దాటలేని స్థితిలో ఉందో ఈ ప్రార్థన బలిపీఠము ద్వారా ప్రభు వాటన్నిటిని సమభూమిగా చేసి ఒక ప్రశాంతకరమైన చోట ప్రభు నడిపించునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. అందుకని అబ్రహాము ఒక బలిపీఠము కట్టాడు, అక్కడ మోకరిల్లి ప్రార్థన చేశాడు. కారణం ఆయన నడిపింపు కొరకు. ఈరోజు నువ్వు ఏ స్థితిలో నడిపించాలనుకు నడిపించబడాలనుకుంటున్నావో, నీవు నడవలసిన త్రోవ నీకు ప్రభుని నడిపించేట్లుగా ఈ రాత్రి ప్రభు నిన్ను పట్టుకుని నడిపించునుగాక. కీర్తనాకారుడు అంటాడు, మరణము వరకు ఆయన మనలను నడిపిస్తాడు, మధ్యలో వదిలేసేవాడు కాడు. మరలా చెప్తున్నా, ఎవరిని ఆయన వదిలిపెట్టడు, ఎవరిని ఆయన వదిలిపెట్టడు.
చూడండి, టీచర్లు, మాస్టర్లు విద్యా సంవత్సరం ఎండింగ్ వరకు చేయి పట్టి నడిపించారు, నేర్పించారు. టీచర్లు, టీచర్ అమ్మలు, మాస్టర్లు, ఏమండి. కానీ చివరికి వచ్చేసేపాటికి ఇప్పుడు వస్తారా వాళ్ళతో పాటు? రారు. కానీ నా ప్రభు అంతం వరకు నడిపిస్తాడు. హల్లెలూయా. ప్రారంభం నుండి ఇప్పటి వరకు నీతో ఉన్నాడు ఆయనే, ఇక ముందు కూడా ఉండి నడిపించేవాడు. గట్టిగా స్తోత్రం చెప్పాలి, హల్లెలూయా. ప్రియమైన దేవుని ప్రజలారా, దేవుని లేఖనం ఒకటే సెలవిస్తా ఉంది. ఏమనో తెలుసా? నీవు నడిపింపు కోసం వేచి ఉన్నావా? ఎటు అడుగులు వేయాలో ఒకవేళ ఆలోచన చేస్తా ఉన్నావా? నీకంటూ ఒక చక్కని ఆలోచన కొరకు నువ్వు ఆగి ఉన్నావా? ఈ ప్రార్థన నీకు ఒక ఆలోచన ప్రభు ద్వారా నీకు కలుగునుగాక. నీ ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ విషయాలలో నా ప్రభు ఈ రాత్రి నీకు ఆలోచన ఇచ్చి నడిపించునుగాక. నేను అప్పుడప్పుడు చెబుతూ ఉంటా, ఇద్దరు కూర్చుని మాట్లాడుకునే వాళ్ళు, భార్యాభర్తలు, స్నేహితులు, వ్యాపారస్తులు ఎవరో కలిసి కూర్చుని మాట్లాడేటప్పుడు వచ్చే ఆలోచనలు ఏవి చేయమాకండి. మోకరించి ప్రార్థన చేసేటప్పుడు ఆ ప్రార్థనలో ప్రభు మీకు ఇచ్చే ఆలోచన మాత్రమే మీరు చెయ్యండి, అది నిశ్చయంగా నెరవేర్చబడుతుంది. ఎందుకంటే ప్రభు దగ్గర పొందుకున్న ఏ ఆలోచన నిష్ఫలము కానే కాదు, తప్పనిసరిగా దానిని మనం అనుభవించగలుగుతాం. ఈ రాత్రి ఈ ప్రార్థనా బలిపీఠము ద్వారా ప్రభు మనకు మార్గాన్ని చూపి నడిపించునుగాక. ఇప్పుడు చెప్పండి, బలిపీఠము కట్టబడితే ఏం ఏర్పరచబడుతుంది? మార్గం తెరవబడుతుంది. ఆమేన్. నీకు ఒక త్రోవ ఏర్పరచబడుతుంది. బలిపీఠమును కట్టి ప్రార్థించటం వల్ల ఒక నడిపింపు నీకు కలుగుతుంది. ఆ నడిపింపులో నీవు నీ కుటుంబం క్షేమముగా ఉందురుగాక.